హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఐర్లాండ్లో ఉంటే ఇట్లాంటి నేచర్ ఏమీ దొరకవు. ఇవన్నీ ఇవన్నీ కనిపిస్తున్న ప్రోడక్ట్స్ అన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కంప్లీట్ నేచర్గా చెట్లు ఉన్నాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది, ఉసిరికాయలు, అలవీరా, మందారాకులు. మందారాకులు అయితే ఒక సిక్స్ టైప్స్ ఆకు మందార పూలు ఉన్నాయి మా అమ్మ దగ్గర, రెక్క మందారం నుంచి ముద్ద మందారం వరకు. ఇదిగో నానబెట్టిన రాత్రినంతా నానబెట్టిన మెంతాలు, ఆవు శంకు పూలు అంటారు దీన్ని, మీరేమంటారో నాకు తెలియదు. ఆవు శంకు పూలు, మందార పూలు, గోరింటాకు, నేచురల్ నేచర్ హెనా. ఇందులో మనం కొంచెం అలవీరా అండ్ నిమ్మకాయ రసము, మనం ఏది వాడితే అది నూనె యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని, ఈ పేస్ట్ అంతా మనం ఒక హాఫ్ అన్ అవర్ జుట్టుకి అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత తలారా స్నానం చేయాలి. ఏదైనా లైట్ షాంపూ తీసుకోవాలి, ఎక్కువ కెమికల్స్ ఉండకుండా నేచర్ షాంపూ వాడితే ఇంకా మంచిది. అలా వాడితే జుట్టు చాలా మంచిది, గ్రో అవుతుంది, షైన్ అవుతుంది. మందార పూల నూనెతో షైన్ అవుతుంది. గోరింటాకుతో నేచర్, ఇది గోరింటాకు నేచురల్ది కాబట్టి దీనివల్ల సాఫ్ట్ అవుతుంది, అలోవెరా షైన్ అవుతుంది, మందారాకు గ్రో పెరగడానికి చాలా హెల్ప్ ఇస్తుంది. ఈ ఫ్లవర్ ఏమో కలరు, ఇది ఒక చిన్న టైప్ ఆఫ్ కలర్ వస్తుంది. మెంతాలేమో జుట్టుకి ఎనర్జీ ఇస్తుంది. ఇన్ని ఉన్నాయి బెనిఫిట్స్, నాకు తెలిసినంత వరకు ఇంతే. ఇంకా తెలియని విషయాలు ఎన్ని ఉన్నాయో నాకు తెలియవు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆయుర్వేదికం. ఇవే చూసారా, బర్డ్ వస్తుంది మొత్తం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేచర్ ఉంటుంది, నేను మీకు ఫినిషింగ్లో చూపిస్తాను. ఇది సంగతి. దీంట్లో ఇంకా నిమ్మకాయ యాడ్ చేయాలి, నూనె యాడ్ చేయాలి. ఇవన్నీ పేస్ట్ జుట్టుకు అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ ఆకులన్నీ మనం ఏదైతే కొబ్బరి నూనె వాడుతున్నామో ఆ కొబ్బరి నూనెలో మరగపెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ని ఉడకనిచ్చి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని తర్వాత ఆ నూనెని మనం వన్ ఇయర్ వరకు స్టోర్ చేసి జుట్టుకు పెట్టుకోవచ్చు. చాలా బలము, చాలా హెల్దీ, అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎంత ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ అయినా వాడవాళ్ళు వాడచ్చు. నాకు తెలిసిన ఇది ఇంగ్రీడియంట్స్. ఇంకా ఇంకా ఇందులో ఏమేమి యాడ్ చేస్తారో నాకు తెలియదు. ఇంకా షికకాయ దొరుకుతుంది ఆయుర్వేదిక్ స్టోర్లో, అది కూడా ఇందులో యాడ్ చేయొచ్చు. ఇది సంగతి. ఇంకా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు ప్లీజ్ కామెంట్ కామెంట్ చేయండి. ఇది మా సంగతి. ఇదిగో చూడండి, మా అమ్మ వాళ్ళ గార్డెన్ చూపిస్తాను. ఇదిగో మా అమ్మ వాళ్ళ గార్డెన్. ఉసిరి చెట్టు చూడండి, చెట్టు నిండా కాయలు, చెట్టు నిండా కాయలు, చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూడండి. ఇది మా అమ్మ వాళ్ళ గార్డెన్. మందారాకులు చూ మందార చెట్టు ఇది చూడండి, కదంబర వృక్షం. ఇది చాలా పెద్దగా అవుతాయి. రామచిలుకలు సాయంత్రం అయితే చాలండి. ఇదిగో ఎదురుగా వేప చెట్టు ఉంది. ఇందులో వేపాకు కూడా వేసుకోవచ్చు మనం. వేపాకు చాలా మంచిది. ఇందులో మందారాకు, మందార రకాలు ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సపోటా ఉంది, దానిమ్మ ఉంది. అలవీరా అయితే భయంకరంగా ఉంది. ఇదిగో చూడండి aloe vera, roses, show plants, చామంతి అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇది మిర్చి, ఇదిగోండి మిర్చి కూడా అయింది, రెడ్ కూడా అయిపోయింది. ఇదిగో మిర్చి. ఇది జూన్ ఫ్లవర్స్ అంటారు. ఇదిగోండి ఇవన్నీ పసుపు మొక్కలు. మా అమ్మోళ్ళ ఇంట్లో నేచురల్గా పసుపు కూడా అయిపోతుంది. రోజెస్ చాలా ఉన్నాయి. మందారాకులు అయితే మందార అయితే చాలా రకాలు ఉన్నాయి. సిక్స్ టైప్స్ మందారాస్ ఉన్నాయి. ఈరోజే కొత్తగా ఒక ప్లాంట్ పెట్టాము. ఎక్కడుంది? ఇగో ఇక్కడ ఉంది. ఇది ఒక రకమైన మల్లె అంట, మా చుట్టాలు తెచ్చిచ్చారు, ఇందాకే పెట్టాము. చామంతిలో చాలా రకాలు. అదిగో మల్లె, దొడ్డు మల్లె. భయంకరంగా గార్డెన్ ఇదంతా మా అమ్మ కష్టార్జితం గార్డెన్ది. వచ్చి అందరూ ఫ్రీగా తీసుకెళ్ళిపోతారు. మా అమ్మ తీసుకెళ్ళడం కాదు, మా అమ్మే పిలిచి ఇచ్చేస్తుంది. అది సంగతి మా అమ్మకి మెంటాలిటీ. చూసారా కాయలు ఎంత బాగున్నాయో. ఇది దీపావళి వరకే ఉంటాయి, కార్తీక పౌర్ణమి వరకు ఉంటాయి కాయలు. ఇప్పుడు ఈ ఇంత సైజ్ అయింది కదా, ఇంతకు డబల్ అవుతాయి సైజు. ఇది మా అమ్మ గార్డెన్. కదంబరం వృక్షం చూసి అందరూ సంతోషపడిపోతున్నారు. అమ్మో అది ఇంత పెద్ద వృక్షం అవుతుంది, మీ ఇంట్లో ఆల్రెడీ ఉసిరి చెట్టు ఇంత పెద్దగా ఉంది, తీసేయండి తీసేయండి అంటున్నారు. నేనే అమ్మకి చెప్పాను, నేను రోజులు అయితే అన్ని రోజులు బకెట్లో పెట్టేసి బతికించుకోమ్మ, ఇది చాలా పవిత్రమైన చెట్టు, కదంబర వృక్షం అంటే అమ్మవారు లలిత అమ్మవారికి చాలా ఇష్టమైన వృక్షం ఇది, ఈ వృక్షం కిందనే అమ్మవారు కూర్చుంటారమ్మా అని చెప్పా. ఇంకా అప్పటి నుంచి మా అమ్మ దీన్ని అపురూపంగా చూసుకుంటుంది. అది సంగతి. నేను చెప్పిన ఇందాక ఇంగ్రీడియంట్స్లో వేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా మంచిది. జుట్టుకి డాండ్రఫ్ ఉంటే ఇమ్మీడియట్లీ పోతుంది.